ప్రతిదినం దేవుని మాట అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. 103వ కీర్తనలో 11వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. దేవుడి మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో, ఆకాశాన్ని పరిశోధించే శాస్త్రవేత్తలను కానీ స్టూడెంట్స్ కానీ మనం అడిగితే నక్షత్రాలు మనం లెక్కలేనన్ని ఎరగనన్ని కోటాను కోట్లు కోటాను కోట్లు. నవగ్రహాలు ఇదొక సెట్, ఇలాంటియే కొన్ని కోట్లు ఉన్నాయి. ఈ భూమి లాంటివి కొన్ని కోట్లు ఉన్నాయి ఆకాశము క్రింద. ఆకాశం మనకు దగ్గరగా ఉన్నట్టుంది, మనకు తెలియనంత చాలా దూరంలో ఉంది. ఒక నక్షత్రం కాదు, నక్షత్రాలు చాలా పెద్ద, భూమి కంటే వేల రెట్లు పెద్ద నక్షత్రాలు ఉన్నాయి. అలాంటివి కోటాను కోట్లు ఉన్నాయి. అంటే దేవుని యొక్క కృప మన ఎడల మనకు అందనంత, మనకు అర్థం కానంత గొప్పగా మన మీద ఉంది. అయ్యా అలాగే చెప్తారయ్యా సేవకులు మీరు, దేవుని పిల్లలారా, నాకు అర్థం కానప్పుడు నేను కూడా అలాగే అనుకుంటా. నిజముగా దేవుని కృప ఉండబట్టే మనం ఈ రోజున క్షేమంగా ఉన్నాం, ఉదయకాలం ఏ దుర్వార్తలు లేకుండా ఉన్నాం, సిద్ధపడుతున్నాం. అత్యధికమైన కృప మన ఏళ్ళ ఉంది. ఆయన కృప ఎంత అధికంగా ఉందో ఈరోజు మనం గ్రహించుకుంటాం. ఊరికే ఈ మాట ప్రభువారు మనకి ఇవ్వలేదు. తన ఎడల భయభక్తులు గల వారికి ఆయన కృప అంత అధికంగా ఉందంట. భయభక్తులు అనేవి దేవుని మీద గౌరవభావంతో మనము నడుచుకునే విధానం. చెప్పలేనంత గొప్ప స్థితి మన కొరకు, మెట్టుకు నా కొరకు ప్రభువారు ఏర్పాటు చేశాడు. నేను గ్రహించుకోలేకపోయా. ప్రపంచ దేశాలలో అద్భుతం చేయగలిగిన వారిగా దేవుడు నన్ను అభిషేకించాడు. కానీ ఆ కృపను ఎరగక వ్యర్థపరుచుకోవటం చేత సామాన్యంగా ఉండిపోవాల్సి వచ్చింది. దేవుడు ఎప్పుడు కూడా గొప్ప కార్యాలనే నీ కొరకు నా కొరకు సిద్ధం చేశాడు. ఈవేళ ఆ మాట అర్థమైనట్లుగా ఈ వాక్య ధ్యానంతో ఈ దినం కొనసాగించండి. సాయంకాలానికి, ఈ రాత్రికి మీరు ఇంటికొచ్చి లేక మీ తోటి వారితో ఈవేళ దేవుడు కృప చూపాడు అనే మాట మీరు మాట్లాడతారు. Thank you and God bless you.